కొంతమంది పోలీసోళ్ళు ఎట్లుంటారు, పలుకుబడి లేనోళ్ళు, పైరవీలు తీసుకపోనోళ్ళు టౌన్కు పోతే అరై తురై కొట్టి మస్తు మాట్లాడతారు. అరే ఆడ పాన్ షాప్లో పైసలు కట్టరాపో, ఆడ నాలుగు షాయలు చెప్పిరాపో, పోలీస్ స్టేషన్లో పైకాన్లు కడుగుపో అని పనులు చేపించుకుంటారు కొంతమంది. ఇక కొందరు పెద్ద ఆఫీసర్లేమో కానిస్టేబుళ్ళు, హోంగార్డులతోటి ఇండ్లల్లో పని కూడా చేయించుకుంటా అంటారు. మరి పెద్ద ఆఫీసర్లు చెప్తే తప్పదు కాబట్టి వాళ్ళు కూడా పోయి చేస్తారు. అయితే అందరు అట్లేం ఉండరులో, గివీల లెక్క ఎవలో రావాలి వాళ్ళే చేయాలని ఎదురు చూడకుండా గిట్ల నడుములోంచి పని కూడా చేసుకుంటూ పోతారు.
అగజుడు ట్రాఫిక్ పోలీసులు, సివిల్ పోలీసులు చెట్ల కొమ్మలనే చీపుర్లను చేసి సడకును ఎట్లా సాఫ్ చేస్తున్నారో. ఆ ఏమున్నది, ఏమో ఫోటోల మందం స్వచ్ఛ భారత్ అని ఉడుస్తున్నట్టున్నారు. వీడియోలు ఫోటోలు తీయంగానే ఎక్కడిదక్కనే పక్కకు పడేసి పోతారు. ఇక దాంట్లో ఏమున్నదని అప్పుడే కొందరు ముక్కిరిస్తుండొచ్చు. మరి అదే అన్నిటికి తొందర పడితే ఎట్లా? మీరు హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే మీద రెండు లారీలు గుద్దుకున్నాయట. ఇక ఆ టక్కర్ల రెండు లారీలలో ఉన్న బీరు సీసాలు, దాంట్లో ఉన్న ఉల్లిగడ్డలు రోడ్డు మీద పడి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక ఈ సంగతి తెలియంగానే టౌన్లో ఎంతమంది ఉంటే అంతమంది ట్రాఫిక్ పోలీస్ అన్నలు సడక్ మీద ఊడిపడ్డారు. ఇక ఆడ చెట్ల కొమ్మలు ఇరిచి వాటినే షీపుల లెక్క చేసిర్రు. పావు గంటల హైవే రోడ్డును సాపు చేసిర్రు ఇట్లా. ఇంకో దిక్కు ప్రొక్లైన్ తెప్పించి ఉల్లిగడ్డను బీరు సీసాల గాజులను అయితే బాదుకు పెట్టించారు. చూస్తుంటే ఇక ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది, ఊడ్చే అక్కలు మొత్తం సాఫ్ చేసే వరకు టైం పడుతుంది. ఇక అంతసేపు ఎందుకు ఎదురు చూసుడు, మనమే తల ఓ చెయ్యేసి రోడ్డును సాఫ్ చేద్దామని ఎస్ఐ, సిఐ, కానిస్టేబుల్, హోంగార్డులు అందరూ నపరో చెయ్యేసి సడకును నున్నగా ఊడ్చిర్రు ఇట్లా. ఇక ఈ వీడియోను మీడియోలు సోషల్ మీడియాలో పెడితే పోలీస్ అన్నలు చేసిన పనిని చూసి మంచి పని చేసిరని మెచ్చుకుంటున్నారు నెటిజన్లు కూడా.